మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర పూర్వాభాద్ర నక్షత్రం, తర్వాత చంద్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ పూర్వాభాద్ర నక్షత్రం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామి వారి నక్షత్రం. ఆయన స్మరిస్తేనే మనకి బుద్ధిర్బలం అని కూడా ప్రసాదిస్తారు. అందరినీ కూడా ఆంజనేయ స్వామి వారు రక్షించాలని చెప్పి ఆకాంక్షిస్తూ, నేను ఉన్నది పరమ పవిత్రమైన శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి చేత అనేక పర్యాయ కుంభాభిషేకములు, అలాగే గణపతి దత్త విజయానంద తీర్థ స్వామి వారి చేత అనేక పర్యాయ కుంభాభిషేకములు జరిపించుకున్న పరమ పవిత్రమైన బాదంపూడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం. మా ఇక్కడ ఈ దేవస్థానం అంటే అప్పాజీ గారికి, అంటే గణపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారికి, అలాగే దత్త విజయానంద తీర్థస్వామి వారికి కూడా ప్రత్యేకమైన అభిమానం ఉంది ఈ దేవస్థానం అంటే. అంచేతన వారి యొక్క అనుగ్రహంతో, ఇలాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహంతో ఇక్కడికి వచ్చేవారందరూ కూడా సంతానార్థులే, వివాహార్థులే వస్తారు అందరూ 50 మంది కూడా. అందరికీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో శీఘ్రకాలంలో సంతానవంతులు అవ్వాలని, అలాగే వివాహం కాని వారికి శీఘ్రకాలంలో వివాహాలు అవ్వాలని ఆకాంక్షిస్తూ ముందర పూర్వాభాద్ర నక్షత్రం. ఓం అజేకపాదుగా పురస్తాద్ విశ్వారూపాణి ప్రతిమోదమానః తస్య దేవా ప్రసమయంత సర్వే ప్రోష్ఠపదాసో అభివస్య గోపాః విభ్రాజమానస్య విధాన ఉగ్రః ఆంతరిక్షమహరగంగా తమో సూర్యం దేవమజమేకపాదం ప్రోషపదాసో నయంతి సర్వే అజో మా ఏకపాదకామయత తేజస్వీ బ్రహ్మవర్చసేష్యామితి స ఏతముజాయేకపదే ప్రోషపదేభ్యశ్చరున్నరవపదో పదో వై సతేజస్వీ బ్రహ్మ బ్రహ్మవర్చసి బ్రహ్మవర్చసి హవే భవతి ఏతేన హవిషా యజతే యౌజైన దేవం వేద సోత్ర జుహోతి అజాయైకపదే స్వాహా ప్రోష్ఠపదేభ్యః స్వాహా తేజసే స్వాహా బ్రహ్మవర్చసాయ స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత పూర్వ ప్రోష్ఠపదా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆ చంద్రగ్రహం. ఓం ఆప్యాయస్వ సమేత్మే విశ్వతస్వామనుష్ఠియం భవావాజస్య సంగతే అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేదుజా అగ్నించ విశ్వజంభవమాపశ్చ విశ్వభేదజీః గౌరీ విమాయస్య శిలాగచ్చత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్ష అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమస్కారాయ తారాయ నమో నమస్కారాయ నమో నమస్కారాయ నమో నమస్కారాయ నమః. తారాయ నమో నమస్కారాయ తారాయ నమః శంభవే శంభవే నమస్కారాయ తారాయ నమః శంభవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే శంభవే నమో నమః శంభవే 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 సమయో భవే మయో భవే శంభవే శంభవే సమయో భవే శంభవే శంభవే సమయో భవే మయో భవే సమయో భవే సమయో భవే సమయో భవే సమయో భవే మయో భవే నమో నమస్తే మయో భవే మయో భవే నమః మయో భవే మయః భవే నమో నమస్తే నమః శంకరాయ శంకరాయ నమస్తే నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ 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 మయస్కరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ మయస్కరాయ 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 నమో నమస్తే మయస్కరాయ మయస్కరాయ నమః మయస్కరాయ మయః కరాయ నమో నమస్తే నమః శివాయ శివాయ నమస్తే నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ శివాయ నమో నమః శివాయ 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 శివతరాయ శివతరాయ శివాయ శివాయ శివతరాయ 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 నమో నమస్తే శివతరాయ నమః.
శివతరాయేతి
శివాతరాయ నమో నమస్తే నమస్తేభ్యాయ తీర్థాయ నమస్తే నమస్తేభ్యాయ.
నమో అస్తు సర్వేభ్యో
यो ये पृथिवी मनो ये अन्तरिक्षे ये दिवितेभ्यः सर्पेभ्यो नमः। ये रोचने दिवो ये वा सूर्यस्य रश्मिषु येषामप्सु सदः कृतं तेभ्यः सर्पेभ्यो नमः। या इषवो या धाराणां ये वा वनस्पतिर्गोदनो ये वा वटेषु तेभ्यः सर्पेभ्यो नमः।
అపాయో
అది అది చదువుతున్నారు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత పూర్వ ప్రోష్ఠపదా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత చంద్రగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళేశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత బాదంపూడి గ్రామస్థిత వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వేజనా సుఖినోభవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ.